ఇంకొకసారి ఇంకొకసారి మీరు స్థానికంగా ఉన్న సమస్యల్ని మీరు పట్టించుకోకుండా, అది స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానికేతరులు కావచ్చు, ఇంకొకసారి ఇక్కడ నుంచి కానీ వేర్పాటువాద ఆలోచనలు కానీ వస్తే దీని అందరికి కారణం మీలాంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థ అనేది నేను చెప్పడానికి ఏమాత్రం సందేహించట్లేదు. ఇలాంటి ముందు ముందు పరిస్థితులు జరగకుండా ఉండాలి అంటే నేను ఒకటే నిర్ణయించుకున్నా, స్థానికంగా ఉన్న నాయకులకి మన సమస్యలకి నేను పారిపోయే వ్యక్తిని కాదు, నేను పారిపోయే వ్యక్తిని కాదు. ఆ రోజు మీకు చెప్పాను, ఇదే మనకి అనకాపల్లిలో నేను నిలబడే వ్యక్తిని, పారిపోయే వ్యక్తిని కాదు. నాకు అవసరం లేదు. సినిమాకి కోట్లు తీసుకునే కెపాసిటీ ఉండి, కోట్లు తీసుకునే సత్తా ఉండి కూడా ఎందుకు నేను సినిమాల్లో వదిలి రాజకీయాల్లోకి వచ్చానంటే నాకు సరదా కాదు, బాధ్యత. రాజకీయం నాకు బాధ్యత. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్ళినా సినిమాల్లో వంద మాటలు మాట్లాడతాం, బయటకు వచ్చి ఏ మూలకెళ్ళినా ఒక ఆడపడుచుల సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, అలాగే ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఎవరు మాట్లాడతారు? నేను అనుకున్నాను, నా స్థాయి వ్యక్తి కూడా ప్రజారాజ్యం పార్టీకి ఓటమికి భయపడి రాజకీయం మనం చేయలేమని చెప్పి వెనక్కి వెళ్ళిపోతే దుర్మార్గులు, దోపిడీదారులు గెలిచిన వాళ్ళు అవుతారు. వీళ్ళు గెలవకూడదు. శత్రువులకి వెన్ను చూపకూడదు, ముందుండి వెళ్ళాలి. ప్రజా సమస్యలపై పోరాటం చేయాలి, ప్రజాక్షేత్రంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించాలి. కష్టాలుంటాయి, నష్టాలుంటాయి, మాటలు పడతాం, దాడులు ఎదుర్కొంటాం. కానీ ఈ రోజున జనసేన పార్టీయే లేకపోతే మళ్ళీ ముక్కలు ముక్కలు అమ్ముకోవటం ఇది ఎవడు ఎవడబ్బు సొమ్ము? ఇది మీ ఇష్టం చేసుకుంటే చూస్తూ కూర్చు కూర్చుందామా? ఇది తెలుగుదేశం పార్టీ సొత్తా? ఇది ఇది దేశం సొత్తు, ప్రజల సొత్తు, సమాజం తాలూకు సొత్తు. ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రతి శాసనసభ్యుడు పీలా గోవిందరావు గారితో సహా అర్థం చేసుకోవాల్సింది, ఇది మీ సొత్తు కాదు, ప్రజల సొత్తు, ఉత్తరాంధ్ర సొత్తు, దేశం సొత్తు. నేను నాయకులు ఎలా తయారయ్యారంటే, మనకున్న నూకాలమ్మ కదా ఇక్కడ, నాకు విన్నాను ఇందాక ఎవరు చెప్తా ఉన్నారు, ఎమ్మెల్యే గెలిస్తే నూకాలమ్మ గుడికి వెళ్ళి అమ్మ నీకు ఈ కిలో కిరీటం చేయిస్తానని చెప్పి, అంటే మనం ఏమనుకుంటాం, సొంత డబ్బులతోటి చేయిస్తాం కిరీటం అనుకుంటాం. కాదు, అందరి దగ్గర చందాలు చేసి బెదిరించో దేశో కిరీటం చేయించారు.
ఇలా మొక్కుకునే వాళ్ళకి తెలియదు, తల్లి నూకాలమ్మ కళ్ళు తెరిస్తే ఏమైపోతే వాళ్ళకి ఎవరికీ తెలియదు. మొక్కు నువ్వు మొక్కుకుంటావా, డబ్బు ఏమో అందరి దగ్గర తీసుకుంటావా, దీవెన నీకు ఎక్కడి నుంచి వస్తుంది? దీవెన వాళ్ళకే పోతుంది, డబ్బులు ఎవరిచ్చారో వాళ్ళకే దీవెనలు తప్ప మొక్కుకున్న వాళ్ళకి రాదు. అలాగే ప్రభుత్వ డబ్బులతోటి ఈ మెడికల్ సెంటర్లో ఏసీలు వేస్తే అది కూడా నాయంటే ఎట్లా ఎమ్మెల్యే గారు ఆలోచించుకోవాలి ఒకసారి. అలాగే తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీకి వెళ్ళి ఇప్పుడు వెళ్తాను మన దగ్గర నుంచి, నాకు చాలా బాధ కలిగించేది పదిహేడు ఒక్క కుటుంబం కాదు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు మేము అడిగేది కూడా, నేను ఎందుకు వచ్చానంటే మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు, ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు, ఉన్న ఉపాధి తీసేస్తారంటే ఎలా ముఖ్యమంత్రి గారు, మీరు ఎలా ఉపాధి తీసేస్తారు? ముఖ్యమంత్రి గారు ఒక విజిట్ ఆపితే రెండు కోట్లు రెండు కోట్లు ఖర్చు అవుద్ది. ఆయన ఒక ఊరు ఆయన కదలాలంటే అమరావతి నుంచి ఆయన ఒక ట్రిప్ ఇక్కడ ఆఫ్ చేసుకుంటే మన Tummapala figure Tummapala sugar factory start అయిపోద్ది. ఒక ట్రిప్ ఆపుకుంటే చాలా, ఏం చేయకరు, కొత్తగా అదనంగా అవసరం లేదు. ఆయన నవనిర్మాణ దీక్ష ఆపుకుంటే మన Tummapala sugar sugar factory start అవుతుంది. నవనిర్మాణ దీక్ష ఆపుకుంటే. నేను రెండు వేల పదహారులో నేను బయటికి వచ్చి స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీద కాకినాడలో పోరాటం చేసి తిరుపతిలో చేస్తే ఆ రోజున మీకు రిలీజ్ చేస్తాను ఒక రోజున వీడియో, ఎన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. నాకు అర్థం కానిది ఏంటంటే ముఖ్యమంత్రి గారికి కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మిగతా శాసనసభ్యులకు కానీ మీరు అంత తేలిగ్గా ఎలా మాట్లాడతారు అంటే, ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిందని మా చిన్నప్పుడు అన్నట్టుగా ఇప్పుడేనండి టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది కూడా వాళ్ళు అసలు మాకు చెప్పలేదు అంటున్నారు. అంటే వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, వెబ్సైట్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఉంది. మీరు మాట్లాడేది ప్రతి రికార్డెడ్, ప్రతి మాట అక్షరం అక్షరం ప్రతి మాట రికార్డెడ్. మీరు ఏమైతే మాట్లాడారో ఆరు సంవత్సరాలు ఇది పాతకాలం కాదు, ఇది పాత తరం కాదు, ఇది సరికొత్త తరం, ఇది ఉత్తేజంతో ఉచ్చే ఉత్తేజంతో ఉన్న తరం, పోరాటం చేసే తరం. మీరు వారి దగ్గర కూర్చొని మాటలు మభ్య పెడతానంటే ఎట్లాగా? ముఖ్యమంత్రి గారిని ఇది అడుగుతా ఉన్నా నేను. నేను ముఖ్యమంత్రి గారు కూడా తుమ్మపాలు సంబంధించి ముందుగా నేను అడిగేది, ఒక కుటుంబం కాదు, ఒక వ్యక్తి కాదు, పదిహేడు వేల ఐదు వందల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి దాని మీద. మూడు వేల నూట ముప్పై ఐదు ఎకరాల్లో లక్ష తొంభై తొంభై యాభై తొమ్మిది వేల ఐదు వందల మెట్రిక్ టన్నుల షుగర్ని ఉత్పత్తి చేసే సామర్థ్యం, ఇలాంటివన్నీ ఇన్ని కుటుంబాలుండి పదివేల ఐదు వందల మంది దాంట్లో మెంబర్స్గా ఉండి అంతమందిని మీరు మూసేస్తే అది ఎంత ఆర్థికంగా అనకాపల్లికి ఎంత నష్టం కలిగిస్తో ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాలి. మేము మీరు నేను మిమ్మల్ని అడిగేది కూడా కొత్త పరిశ్రమలు తీసుకొస్తారో లేదో తెలియదు, కానీ మన జన సైనికులందరి సాక్షిగా, అనకాపల్లి పుర ప్రజల సాక్షిగా ముఖ్యమంత్రి గారికి నా విన్నపం కానీ, విజ్ఞాపన కానీ, అభ్యర్థన కానీ, ఇది మీరు ఏదైనా అనుకోండి, మేము అడిగేది తిరిగి తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని దయచేసి తెరిపించండి. ఇన్ని దాదాపు ముప్పై వేల మంది ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు ఈ రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, తిరిగి నన్ను ఒకసారి ముఖ్యమంత్రిగా ఎన్నుకోండి అని. ఎందుకు ఎన్నుకోవాలి? ఎందుకు జనసేన సపోర్ట్ చేయాలి? ఎందుకు pawan kalyan సపోర్ట్ చేయాలి? ఎందుకు మా జన సైనికులందరూ సపోర్ట్ చేయాలి మీకు? మీ ఎంపీ అవంతి శ్రీనివాస్ గారికి వారికి వచ్చి ఇక్కడ నేను సపోర్ట్ చేశాను. నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి, మా కుటుంబానికి పరిచయం ఉన్న వ్యక్తి, అది కూడా చెప్తాను, నాకు అది తెలుసు. రేపు పొద్దున్న వెళ్తే కూడా నేను మాట్లాడాలి, నమస్కారం పెడతాను, అది కూడా చేస్తాను. కానీ మీరు ఈ రోజు వరకు ఒక తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ మీ